మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఈ గ్రామం మమ్మల్ని హక్కును చేర్చుకుంది, ఆదరించింది, మాకు ఎనలేని మెజార్టీనిచ్చి మాకు సంతృప్తికరమైనటువంటి రిజల్ట్ ఇవ్వడంలో చలంచర్ల పంచాయతీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో దరిమిల గతంలో మారిటింగ్ ఫండ్స్ నుంచి 2,75,00,000 రూపాయల నిధులతో చలంచర్ల రోడ్డు దాదాపు 5 సంవత్సరాల నుంచి ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో యువకుడు, యువనాయకుడు అయినటువంటి సునీల్ ద్వారా ఈ రోజున ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. దానిని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా సీఎం గారి ఆలోచనల మేరకు సీఎం గారిని కలిసి కావలిలో నియోజకవర్గంలో చలంచర్ల గ్రామానికి 1,80,00,000 రూపాయల నిధులు ఇవ్వమని, సిమెంట్ రోడ్లు ఇవ్వమని చెప్పి అడిగినప్పుడు ఆయన ప్రత్యేకంగా కూడా ఈ రోజున మనం ఈ గ్రామానికే 1,80,00,000 రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున దాదాపు 45 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వర్కులకు సంబంధించిన సిమెంట్ రోడ్లు కూడా ఈ రోజు పూర్తి చేశాం. జలజీవన్ మిషన్ కింద దాదాపు 56 కోట్ల రూపాయల నిధులతో, 64 లక్షల రూపాయల నిధులతో ఈరోజు జలజీవన పూర్తయి ఇంటింటా మంచినీళ్ళ సదుపాయం కల్పించే విధంగా చేసినటువంటి పథకాన్ని కూడా ఈరోజు మనం ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ గ్రామానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎనలేని బంధం ఉంది. ఈ గ్రామం తెలియని రోజుల్లోనే ఆయన ఈ గ్రామ ప్రజలు అడిగినప్పుడు వాళ్ళ దాహార్తిని తీర్చేందుకు తన వేమిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ని ఇచ్చి జనరల్ గా ఒక చిన్న సహాయం చేస్తేనే నేను వచ్చి చూడాలనుకున్నటువంటి తరుణంలో సేవ తత్పరంగా భావిస్తే సేవ చేసేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నటువంటి మన ఎంపీ ఈ రోజున 8 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి ఈ రోజు వాటర్ ప్లాంట్ సందర్శించారు అంటే ఆయన సేవ మీదే తప్ప పబ్లిసిటీ కంటే కూడా సేవనే భావించి ఈ రోజు ఆయన ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజు గ్రామ ప్రజలందరూ కూడా ఆ వాటర్ ప్లాంట్ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ గ్రామంలో ఇంకా కూడా RIDF కింద 72 లక్షల రూపాయలతో చలంచర్ల రోడ్డుకు అనుసంధానం చేస్తూ పెద్దారం పాపర్లూరు పాలెంగా కూడా వరకు కూడా ఈరోజు రోడ్డుని పొడిగించడం జరిగింది. ముఖ్యంగా చలంచర్లకు సంబంధించినటువంటిది, ముఖ్యంగా వ్యవసాయదారులకు అనుబంధమైనటువంటి చెరువుని సోమశిల నుంచి నీళ్లు రావాల్సిన అవసరం ఉంటే లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఈ రోజు ప్రపోజల్స్ ప్రభుత్వానికి నివేదికల రూపంలో పంపడం జరిగింది. తొందరలోనే అవి కూడా శాంక్షన్ కాబోతున్నాయని, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పరంగా కూడా ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ వస్తుంటే సిరిపురంలో ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ అతి తొందరలో కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా కూడా ఈ రోజున ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందబోతుందని, ఎప్పుడు కూడా మీరు మమ్మల్ని హక్కున ఒక్కసారి చేర్చుకుంటే మేమిద్దరం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నాం. అన్న నాయకత్వంలో, అన్న ఆధ్వర్యంలో నేను కూడా ప్రతి ఒక్కటి అన్న దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసేదానికి వారి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మనకున్నాయి. ముఖ్యంగా ఈ రోజు మనందరం కావలి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఒక సహాయం చేసిన వ్యక్తులను మర్చిపోకూడదు. కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కావాలని డిసెంబర్లో మనం అన్నకి తెలియజేస్తే అన్న గడ్కరీ గారు, సెంట్రల్ మినిస్టర్ గడ్కరీ గారిని కలిసి ఇమీడియట్లీ మా కావలికి drain to drain cement road అవసరం అన్నప్పుడు 6 నెలల్లోనే దాన్ని మంజూరు చేపించి ఈరోజు 16 కోట్ల రూపాయలతో అతి తొందరలో కావలిలో కలికి యానాద్రెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు కూడా డ్రైన్ టు డ్రైన్, టౌన్లో ఎక్కడ మట్టి అనేది లేకుండా, వర్షం కురిసినా కూడా మట్టి మీద నడవకుండా ఉండే విధంగా కావలి ప్రజల కోసంగా ఈరోజు ఆ నిధులు మంజూరు అవడానికి ప్రధానంగా భూమిక పోషించినటువంటి మన ఎంపీ వేమిరెడ్డి గారి నాయకత్వంలో మన కావలిని ఇంకా అభివృద్ధి చేసుకునే దిశగా నేను అన్న కలిసి కావలిని అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఆయనకున్నటువంటి 7 నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం తన గుండెల్లో పెట్టుకున్నాడు. అన్న ఆశీస్సులు, అన్న సహాయ సహకారాలు ఎప్పుడు మెండుగా నిండుగా మనందరికీ ఉంటాయి. తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చేసే దిశగా మనం పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు కావలి పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ప్రధానమైనటువంటి కారకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఎందుకంటే బీపీసీఎల్ ఇండస్ట్రీ అనేది ఒకటి వస్తుందని తెలిసిన వెంటనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చించి అది కావలి ప్రాంతానికి రావాలి, రామాయపట్నం అనుసంధానంగా ఆ ఫ్యాక్టరీ వస్తే కావలి, కందుకూరు ఇతర ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో ఈ రోజున దాన్ని కూడా తీసుకురావడం కూడా జరిగింది. అతి తొందరలో దాన్ని ముఖ్యమంత్రి గారు, వీలైతే ప్రధానమంత్రి గారిని కూడా కావలి ఏరియాకి తీసుకొచ్చి శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా అన్న తీసుకుంటున్నాడనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియడానికి చాలా సంతోషిస్తున్నా. ఇద్దరం కూడా కావలికి సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్నాం కాబట్టి తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, యువ నాయకుడైన లోకేష్ నాయకత్వంలో ఈ కావలి అభివృద్ధి చెందుతుందని, ఒక రాముడు సంచరిస్తే ప్రకృతి పులకించి ఎంత ప్రశాంత వాతావరణం కల్పిస్తుందో ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చలంచర్ల వస్తుందంటే ఇప్పుడు ముందు వర్షం కురిసింది, తర్వాత వర్షం కూడా కురవబోతుంది. కానీ వచ్చిన వెంటనే ఈ రోజు వర్షం కూడా ఆగిపోయి ప్రకృతి పులకిస్తూ ప్రకృతి ఆహ్వానించిందంటే ఒక మంచి వ్యక్తిని ప్రకృతి కూడా ఆస్వాదిస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. అందుకనే వారు నేను కలిసి కావాలని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.